నిమ్స్ ఆసుపత్రి వైద్యులు అరుదైన శస్త్రచికిత్సను దిగ్విజయంగా పూర్తి చేశారు. విజయవాడకు చెందిన చిన్నారి కౌశల్కి ముఖం ఎముకల పెరుగుదలలో సమస్య కారణంగా శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడుతుండగా నిమ్స్ ఆసుపత్రిలో బాబుకి క్రేనియో ఫేషియల్ సర్జరీని నిర్వహించారు. లక్షల విలువ చేసే ఈ శస్త్రచికిత్సను CMRF కింద ఉచితంగా నిర్వహించినట్టు నిమ్స్ ప్లాస్టిక్ సర్జరీ విభాగం వైద్యురాలు డాక్టర్ పార్వతి వివరించారు. శస్త్రచికిత్స అనంతరం ఆనందంగా నిద్రపోతున్నానంటున్న చిన్నారి కౌశల్ భవిష్యత్తులో దేశం కోసం ఆర్మీకి వెళ్తానంటున్నాడు. ఈ నేపథ్యంలో వైద్యురాలు పార్వతి, చిన్నారి కౌశల్తో ETV ప్రత్యేక ముఖాముఖి.
నిమ్స్ ఆసుపత్రిలో అరుదైన శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. బ్రీతింగ్ సమస్య, తల పెరుగుదలలో ఇబ్బందులు, ఈ క్రేనియల్ ఏవైతే బోన్స్ ఉంటాయో వాటికి సంబంధించి ఒక శస్త్రచికిత్సని ప్లాస్టిక్ సర్జరీ విభాగం దిగ్విజయంగా పూర్తి చేసింది. అసలు ఏంటి శస్త్రచికిత్స, ఇది ఎవరికి అవసరం, దీనివల్ల ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయో తెలిపేందుకు ప్రస్తుతం మనతో ప్లాస్టిక్ సర్జరీ విభాగానికి సంబంధించిన ప్రొఫెసర్ డాక్టర్ పార్వతి గారు. మరిన్ని వివరాలు ఆవిడ మాటలు తెలుసుకుందాం. Ma'am, first of all congratulations. ఒక సర్జరీ, ఇంత కాంప్లికేటెడ్ సర్జరీని కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా బేబీ చాలా హెల్తీగా ఉన్నారు. అసలు ఏంటి సర్జరీ, ఎవరికి అవసరం?
These children they have craniofacial anomalies. అంటే ఏంటంటే మనకి స్కల్ బోన్స్ కానీ మొహానికి సంబంధించిన బోన్స్ కానీ పెరుగుదల ఆగిపోతుంది. సో వాళ్ళకి ఏంటంటే నార్మల్గా పెరగాల్సిన స్పేస్ ఉండదు బ్రెయిన్ పెరగడానికి.
ఈ కేసు ఏదైతే ఉందో కౌశల్ అనే ఒక అబ్బాయి, తనకి తన ఏజ్ ఎంత ఉంటుంది అండ్ మీ దగ్గరకు వచ్చినప్పుడు కండిషన్ ఎలా ఉంది, మోర్ ఆ బాబుకు సంబంధించి అంటే సర్జరీలో ఏమేమి ప్రొసీజర్స్ ఫాలో అయ్యారు?
ఈ బాబుకి వచ్చినప్పుడు 7 years age. అతనికి అంటే ఇంతకుముందు బ్రెయిన్ పెరుగుదల కోసం ఆపరేషన్ ఆల్రెడీ అయిపోయింది. కానీ మొహానికి సంబంధించిన ఎముకల పెరుగుదల మాత్రం ఆగిపోయింది. ఆ పెరుగుదల ఆగిపోయినందుకు మనము ఇప్పుడు ఆపరేషన్ చేసి ఆ బోన్స్ని ముందుకి అడ్వాన్స్ అయ్యేటట్టు చేయాలి. సో అదేంటి చేసామంటే మనము ఫేషియల్ బోన్స్ ఏవైతే ఉన్నాయో మన స్కల్కి ఎక్కడైతే అతుక్కుంటాయో అక్కడ నుంచి వెళ్ళి వాటిని సెపరేట్ చేసేసి వాటిని ముందుకి రోజుకొక మిల్లీమీటర్ చొప్పున ముందుకు అడ్వాన్స్ చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా మనకి ఎయిర్వే కానీ కళ్ళకి ఆర్బిట్స్ అంటాం, ఆ స్పేస్ కానీ పెరుగుతాయి. స్పేస్ పెరిగినప్పుడు కళ్ళు లోపలికి వెళ్ళిపోవడము, తర్వాత ఎయిర్వే ఇంక్రీజ్ అయిన కొద్దీ శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తగ్గిపోవడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఈ కౌశల్కి ఒక 15 days back మనం ఈ ఆపరేషన్ చేశాము. దానివల్ల ఆయనకి ఆపరేషన్ చేయడానికి ముందు ఆయన ప్రతిరోజు సిపాప్ మెషిన్ పెట్టుకుని పడుకోవాల్సి వచ్చేది. ఆపరేషన్ చేసిన తర్వాత ఆపరేషన్ చేసిన రోజు నుంచి ఆయనకి ఆ మెషిన్ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మామూలుగా అందరి పిల్లల్లాగానే నార్మల్గా నిద్రపోతున్నారు. He was able to sleep like this only after 3-4 years.
ఈ సమస్య ఎందుకు వస్తుంది, అసలు దీన్ని ఎలా గుర్తించవచ్చు?
ఇది జెనెటికల్ మ్యూటేషన్స్ ద్వారా వస్తుంది. మనము మామూలుగా అంటే పిల్లల డాక్టర్స్ దగ్గర రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళినప్పుడు పెరుగుదల ఎలా ఉందో చూసి దాన్ని బట్టి గుర్తుపట్టాల్సింది. ఒకవేళ మనకు ముందే ఇట్లాంటి ఫ్యామిలీలో ప్రాబ్లం ఉందని తెలిస్తే కనుక ప్రెగ్నెన్సీ టైంలో మామూలుగా రెగ్యులర్ చెకప్స్ అల్ట్రాసౌండ్లో చూస్తున్నప్పుడు మనకి ఏమైనా అనుమానం వచ్చినప్పుడు, పెరుగుదలలో తేడా ఉందని అనుమానం వచ్చినప్పుడు స్పెసిఫిక్ జెనెటికల్ టెస్ట్ ఉంటాయి. అవి ఆ జెనెటిక్ టెస్ట్ చేసినప్పుడు దాని డీటెయిల్స్ ఏమన్నా గుర్తుపట్టచ్చు.
అయితే ఇప్పుడు మీరు అన్నారు ఈ ఏదైతే బోన్స్ ఉన్నాయో వాటికి స్క్రూ తోటి 1 mm వరకు జరుపుతాము అని చెప్పి, ఇది ఎంతకాలం వరకు చేస్తారు? అండ్ అది పెయిన్ఫుల్గా ఉండదు, ఎందుకంటే బోన్ పగిలడం అనేది చాలా నొప్పిగా ఉంటుంది. సో దాని గురించి ఏంటి?
ఈ బోన్ పగలగొట్టడం అనేది మనము అనస్థీషియాలోనే చేస్తాము. అనస్థీషియాలో చేసిన తర్వాత ఒక 5 డేస్ వరకు గ్యాప్ ఇస్తాము. ఆ 5 డేస్ గ్యాప్ తర్వాత రోజు ఒక హాఫ్ మిల్లీమీటర్ పొద్దున్న, హాఫ్ మిల్లీమీటర్ సాయంకాలము తిప్పుతాం. దానికి పెద్దగా నొప్పి ఉండదు. పిల్లలు బాగానే కోఆపరేట్ చేస్తారు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
దీన్ని మీరు లోపల ఫిట్ చేసిన స్క్రూ ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ తీసే అవకాశం ఉంటుందా? తీస్తే ఎంత కాలానికి తీస్తారు?
సో ఇది మనం స్క్రూ తిప్పడం మొదలుపెట్టిన తర్వాత మనకు ఎంతవరకు తిప్పాలి అనేది ఆ బాబుకి ఉన్న డిఫెక్ట్ ఏదైతే ఉందో ఎంత కవర్ చేయాలనే దాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి మనకి 1.5 centimetres, 2 centimetres, 2.5 centimetres వరకు పెంచొచ్చు. సో మనకి ఆ పర్టికులర్ చైల్డ్కి ఎంత అడ్వాన్స్మెంట్ చేయాలనే దాన్ని బట్టి దాన్ని తిప్పుతాము. ఆ తర్వాత తిప్పిన తర్వాత ఆపేసి ఒక 6 నెలల వరకు వెయిట్ చేస్తాం బోన్ గట్టిపడడానికి. దాని తర్వాత తీసేయాల్సి ఉంటుంది.
మ్యామ్, అయితే ఇప్పుడు ఈ బాబు ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేశారు అని చెప్పి తెలుస్తుంది. ఎలా అంటే ఈ ప్రొసీజర్ని ఆరోగ్యశ్రీలో చేశారు, లేదంటే ఇతర రకాలైన పద్ధతులు పాటించారా? రెండోది, సాధారణంగా ఇలాంటివి చేయాలంటే అసలు ఎంత ఖర్చు అవుతుంది?
సో ఇట్లాంటి ఆపరేషన్ మామూలుగా బయట చేయాలంటే ఒక 15 lakhs వరకు అవ్వచ్చు, ఇంక్లూడింగ్ the distractor. So 15 lakhs అప్రాక్సిమేట్గా అనుకుంటున్నాము. మనం ఇది సీఎం రిలీఫ్ ఫండ్లో చేసాము ఇద్దరు పేషెంట్స్కి కూడా. సో దీని ద్వారా వాళ్ళకి ఆపరేషన్ ఫ్రీగా అయింది. ప్రస్తుతానికి అంటే ఓన్లీ మనము ఫేషియల్ బోన్స్ కోసం ఒకటే ఆపరేషన్ చేసాం కాబట్టి ఇది ప్లాస్టిక్ సర్జరీ డాక్టర్స్ ఒకరే చేయగలుగుతారు. సమ్ టైమ్స్ ఈ ఆపరేషన్ క్రేనియల్ బోన్స్ అంటే స్కల్ బోన్ కూడా ఓపెన్ చేసి చేయాల్సిన అవసరం పడవచ్చు. అది ఎట్లాంటి వాళ్ళకంటే మనకి ఫోర్ హెడ్ నుదుటిలో ఉండే బోన్ ఫ్రాంటల్ బోన్ అంటారు, అది కూడా పెరగకుండా బ్రెయిన్ స్పేస్ తక్కువ ఉందనుకోండి, దాంతోపాటు స్కల్ బోన్ అంటే ఫ్రాంటల్ బోన్తో పాటు ఫేస్ అడ్వాన్స్మెంట్ చేయడానికి కూడా ఒక మార్గం ఉంటుంది. సో అప్పుడు రెండు డిస్ట్రాక్టర్స్ పెట్టాల్సి ఉంటుంది, skull bone plus mid face facial bones రెండింటిని కలిపి అడ్వాన్స్ చేస్తారు. అట్లాంటి చేయాలనంటే న్యూరోసర్జన్ సహాయంతో చేయాల్సి ఉంటుంది.
ఫైనల్గా చాలామంది పేరెంట్స్కి ఈ ప్రాబ్లం ఉన్నా కానీ ఎక్కడ చేస్తారు, ఏం చేస్తారు అని తెలియక రాకపోవచ్చు. అలాంటి వాళ్ళకి నిమ్స్ హాస్పిటల్ ఎలా యూజ్ అవుతుంది అంటారు? అండ్ ఇక్కడ మనకున్న ఫెసిలిటీస్ ఏంటి? అండ్ ఇక్కడ కార్పొరేట్తో పోలిస్తే తక్కువ ఖర్చులోనే మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, దాని గురించి ఏం చెప్తారు?
అంటే ఇలాంటి పిల్లలకి చాలా వరకు మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అంటారు. అంటే ఏంటంటే చాలా రకాల వైద్యులు సహకారం అవసరం ఉంటుంది. Medical genetics, pulmonologist, ophthalmologist, ENT, even psychology, psychiatry doctors అందరి సహకారాలు అవసరం ఉంటాయి. ఇట్లాంటి మల్టీ డిసిప్లినరీ ఫెసిలిటీస్ నిమ్స్ హాస్పిటల్లో అందరూ డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఎక్విప్మెంట్ కానీ నర్సింగ్ స్టాఫ్ కానీ, అనస్థీషియా, ఐసీయూ బ్యాకప్ ఇవన్నీ మనకు అడిక్వేట్గా ఉన్నాయి. మనం ఇలాంటి పిల్లలకు ఆపరేషన్కి చేయడానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. సో ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయనేసి పబ్లిక్ తెలిస్తేనే probably I think you can help us.
NIMS ఆసుపత్రిలో అరుదైన శస్త్రచికిత్స చేయించుకున్నటువంటి చిన్నారి కౌశల్ ప్రస్తుతం మనతో ఉన్నారు. తనకి చాలా రకాలైన ఆటలు అంటే ఇష్టం, క్లాసెస్లో ఫ్రెండ్స్ ఉన్నారు. మరి తన్నాడి తెలుసుకుందాం. హాయ్ కౌశల్, నీకు సర్జరీ చేయకముందు ఎలా అనిపించేది? ఇప్పుడు నిద్రపోతున్నావా హ్యాపీగా?
నిద్రపోతున్నా.
అంతకుముందు నిద్రపోయలేదా?
సీపేప్ ఒక్కొక్కసారి అలారం కొట్టింది. అమ్మ ఎప్పుడు ఒక్కొక్కసారి రాత్రి అంతా లేస్తూ లేస్తూ తీసి పెడుతూ ఉంది.
ఉండేది నీకు అప్పుడు సరిగ్గా నిద్ర వచ్చేది కాదు.
నేను కూడా లేచేవాడిని, నిద్ర పట్టేది కాదు రాత్రి అంతా. ఇప్పుడు సీపేప్ లేదు కాబట్టి పడుకోగలుగుతున్నా.
నువ్వు క్రికెట్ చూస్తావా? నీకు ఎవరిష్టం బాగా?
విరాట్ కోహ్లీ, ధోని.
ఇద్దరేనా?
వాళ్ళిద్దరు తప్ప కొత్తగా ఎవరు రారు.
నువ్వు గేమ్స్ ఆడతావా?
ఆడతాను.
ఏమేం గేమ్స్ ఆడతావు?
Spider Man, Subway Surfers, running game, video game కూడా ఆడతాను.
స్కూల్కి వెళ్తున్నావా నువ్వు? ఇప్పుడు ఏ క్లాస్?
యూకేజీ.
నువ్వు అక్కడ ఏమేం గేమ్స్ ఆడుకుంటావు?
స్కూల్లోనా క్రికెట్ ఆడగలను.
నీకు బౌలింగ్ ఇష్టమా, బ్యాటింగ్ ఇష్టమా?
బ్యాటింగ్.
ఎందుకు బ్యాటింగ్ ఇష్టం?
ఎందుకంటే బాల్ వేస్తే స్పీడ్గా కొడతాను ఎప్పుడు, అలా పైకి పైకి కొట్టేస్తాను బాల్. ఒక్కొక్కసారి వెళ్తూ తెస్తారు, రన్నింగ్ కూడా చేయొచ్చు. బాల్ వేసే లోపు వికెట్ దగ్గరికి వచ్చేస్తారు.
పెద్దయ్యాక ఏమవుతావు?
పెద్ద ఇక ఆర్మీ అవుతా.
ఆర్మీ అవుతావా? ఓ, ఎందుకు నీకు ఆర్మీ అవ్వాలని ఎవరు చెప్పారు?
నాకు ఆర్మీ అంటే ఇష్టం కాబట్టి.
ఇష్టం. ఇండియా కోసం వెళ్తావా? ఓ గుడ్, ఆల్ the best. నువ్వు పెద్దయ్యాక ఆర్మీకే వెళ్ళాలని కోరుకుంటున్నా. ఓకే, సో ఇది పెద్ద అయిన తర్వాత ఆర్మీలోకి వెళ్తాను, దేశం కోసం ఉంటాను అని చెప్పేసి కూడా కౌశల్ చెప్తున్నాడు. తన క్రికెట్ అంటే చాలా ఇష్టం అని, స్నేహితులతో సరదాగా ఆడుకుంటాను, ఆన్లైన్ గేమ్స్ కూడా ఎంతగా ఇష్టంగా ఆడతాను అని చెప్పేసి కౌశల్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో రమ్య, ETV news, Hyderabad.